విశాఖలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఇప్పటికే 11 సెంటీమీటర్ల మేర వర్షం కురిసింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అప్రమత్తం చేశారు జీవీఎంసీ అధికారులు. భారీ వర్షం ధాటికి సిబిఎం కాంపౌండ్ దగ్గర అపార్ట్మెంట్ ప్రహారీ గోడ కూడా కుప్పకూలిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు పాత భవనాలు, పురాతన గోడలు కూలిపోయే అవకాశం ఉండడంతో అక్కడున్న ప్రజల్ని కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉన్నారు. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ప్రస్తుతం రోడ్ నెంబర్ 21 CBM కాంపౌండ్లో ఉన్నాను. గత రాత్రి నుంచి విశాఖలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో ఒకసారిగా చూడొచ్చు, ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్ సంబంధించిన గోడ పూర్తిగా ఒక భాగం కూలిపోయింది. ఇది ఆ వినాయకర్ అపార్ట్మెంట్ నార్త్ ఎవెన్యూ అపార్ట్మెంట్కి కుడివైపున ఉన్న ఈ రక్షణ గోడ, ఇది బౌండరీ వాల్ పూర్తిగా నాని వర్షానికి కూలిపోయిన విజువల్స్ మనం స్పష్టంగా చూస్తున్నాం. చూడొచ్చు ఎంత భారీ స్థాయిలో ఈ గోడ కూలిందంటే. ఈ పక్కనే ఒక ప్లే స్కూల్ కూడా ఉంది. ఈరోజు ఆదివారం కావడంతో పెద్ద ముప్పు తప్పిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోడ్ నుంచి నిత్యం వాహనాలు వెళ్తూ ఉంటాయి. విద్యార్థులు కూడా పక్క చుట్టుపక్కల ప్రాంతాల్లో విద్యా సంస్థలు కూడా చాలా వరకు ఉన్నాయి. దీనికి ఆనుకునే ఒక ప్లే స్కూల్ కూడా ఉంది. అయితే ఇదే కానీ నార్మల్ రోజుల్లో వీక్ డేస్లో జరిగినట్టుగా అయితే ప్రమాద తీవ్రత ఎక్కువగా పెరిగేది. ఎందుకంటే ఈ గోడ ఒకవేళ కూలి జనంపై పడినట్టుగైతే ప్రాణాలకు కూడా ప్రమాదం వాటిల్లేది. ఒకవేళ ఈ కరెంటు స్తంభం కూలిపోయినట్టుగైతే ఆ విద్యుత్ సరఫరా తగిలి మరికొంత ప్రాణాపాయం జరిగే అవకాశం ఉన్నది, తీవ్రత మరింత పెరిగేది. మొత్తం మీద ఈ ఘటనతో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేకపోయినప్పటికీ ఈ ఘటన తీవ్రత అయితే పూర్తి స్థాయిలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా ఎడతెరిపి లేకుండా ఒక 24 గంటలు వర్షం కురిసినట్టుగైతే చాలా చోట్ల ఇటువంటి గోడలు కూడా ప్రమాదం ఉందని ఇప్పటికే ప్రజలను కూడా అప్రమత్తం చేశారు అధికారులు. కెమెరా పర్సన్ ప్రసాద్తో కాజా, TV9 Visakhapatnam.